Hi friends, this is your real estate partner Sureshreddy. హార్ట్ ఎటాక్ ఈరోజు మీతో దీని గురించి ఆ, పంచుకోవడానికి వచ్చాను ఈ విషయాన్ని. చాలామంది మగవాళ్ళు, కొంతమంది స్ట్రెస్ అంటే ప్రెషర్ ఎక్కువ తీసుకొని బిఫోర్ మ్యారేజ్ చనిపోతుంటారు. అంటే లైక్ ఎడ్యుకేషన్స్లో ఫెయిల్యూర్ అయ్యాను, సమ్వేర్ ఏదైనా జాబ్స్ రాలేదని చనిపోతుంటారు. ఓకే, వాళ్ళు చనిపోయినా వాళ్ళ పేరెంట్స్ బాధపడతారు. కానీ పెళ్ళి చేసుకున్నాక బయట సరైన జాబ్స్ లేక, సరైన ఇన్కమ్ జనరేషన్ చేయలేక, అంటే జనరేట్ చేయలేక, ఇప్పుడున్న కల్చర్ అంతా కూడా ఒకప్పుడు పది రూపాయలు సంపాదిస్తే ఎంతో ఆనందంగా బతికేవాళ్ళు. తర్వాత వంద రూపాయలు సంపాదిస్తే వాళ్ళు ఆనందంగా బతికారు. తర్వాత వెయ్యి రూపాయలు సంపాదించిన కూడా ఆనందంగా బతికారు. తర్వాత పదివేలు సంపాదించిన కూడా ఆనందంగా బతికాడు. తర్వాత లక్ష రూపాయలు సంపాదిస్తున్నవాడు నూటికి తొంభై శాతం హ్యాపీగా లేడు, టెన్ పర్సెంటే హ్యాపీగా ఉన్నాడు. ఎందుచేత అంటే ప్రతిదీ డబ్బుతోనే ముడిపడింది. ఎడ్యుకేషన్స్ అని అవన్నీ ఇవన్నీ ఎన్నో ఉంటాయి. ప్రెషర్స్ తట్టుకోలేక ఇంటికి వచ్చి సరదాగా మాట్లాడదామంటే ఎవరుండరు వాళ్ళకి. పోనీ డ్రింక్ చేస్ డ్రింక్ చేస్తారంటారు కదా చాలామంది. డ్రింక్ ఎందుకు చేస్తారంటే ఎవరికి చెప్పుకోలేని బాధలు ఆ మందుకు చెప్పుకుంటారు. మందుకు చెప్పుకొని ఆ మందుతో షేర్ చేసుకొని పంచుకుంటారు. కానీ ఒక మగవాడు ఏడిస్తే ఏమంటారంటే, ఛీ వీడు ఎందుకు ఏడుస్తున్నాడు రా ఆడదానిలాగా అంటారు. కానీ మగవాడు ఏ ఏడవలేని స్వాతంత్రం కూడా లేదు ఈ ప్రపంచంలో. ఎవరికి చెప్పుకోలేడు. పొద్దున్న లేస్తే సాయంత్రం దాకా ఫ్యామిలీస్ ఫ్యామిలీ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి ఏం చేయాలి, నా పిల్లల్ని నాలా కావద్దు, అంటే నా ఇలాంటి ఇలాంటి లైఫ్ నా పిల్లలకి వద్దు, వాళ్ళకి మంచి లైఫ్ ఇవ్వాలని ఎంతో కష్టపడుతుంటాడు. కానీ ఇంటికి వచ్చేతలకి భార్య కానీ పిల్లలు కానీ అర్థం చేసుకోరు. ఏదో ఒకటి రేజ్ అప్ చేసుకొని గొడవ పెట్టుకొని ఇది అవుతుంటారు. అందుకనే చాలామంది చనిపోతున్నారు. మగవాళ్ళ లైఫ్ ఇంతేనా? కామెంట్ చేయండి. ఎంతమంది బాధపడుతున్నారు, ఎంతమంది హ్యాపీగా ఉన్నారు. Thank you.